మోడీ బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా రైతుల సమస్యలపై ఉద్యమిస్తున్నటువంటి కాలంలో ఇప్పటి వరకు కూడా ఆ సమస్యలు పరిష్కరించకుండా వాళ్ళకి గిట్టుబాటు ధర గిట్టుబాటు ధరను చట్టబద్ధత చేయాలని చెప్పేసి ఏదైతే ఢిల్లీ రైతులు ఉద్యమిస్తున్నారో గత కొన్ని సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా కూడా అది ఒక పెద్ద చర్చగా ఉంది. దానికి సంబంధించినటువంటి విషయంలో మోడీ ప్రభుత్వం గత నాలుగు సంవత్సరాలుగా చాలా ఉదాసీనమైనటువంటి వైఖరి అవలంబిస్తుంది. అందువల్ల దేశంలో ఉండేటువంటి రైతాంగం తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి కూరుకుపోతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ జస్టిస్ చంద్రకుమార్ గారు, రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి గారు, అదేవిధంగా రఘు రైతు సంక్షేమ సమితి రాష్ట్ర నాయకులు, ఏఐకేఎంఎస్ రాష్ట్ర నాయకులు సాయిరెడ్డి గారు ఈరోజు రైతాంగ సమస్యలపైన నిజామాబాద్ పట్టణంలో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఒక పక్క రైతులు పండించేటటువంటి అనేక రకాల ఉత్పత్తులని విదేశాల్లో, దేశంలో కార్మికుల నుంచి మొదలుకొని అన్ని వర్గాల ప్రజలకి కూడా అధిక ధరలకి అమ్ముకోవడానికి మోడీ ప్రభుత్వం బడా వ్యాపార వర్గానికి సహకరిస్తుంది. ఆ బడా వ్యాపార వర్గం కూడా ఎవరు అంటే ఇదివరకు చిన్న చితక కిరాణా కొట్టులన్నీ పోయి ఈరోజు డీమార్ట్ లాంటి ప్రపంచ బిలియనీర్లైనటువంటి బడా వ్యాపారులు మన భారతదేశంలో సరుకుల వ్యాపారం నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా రిలయన్స్ అంబానీ లేతే అనేక మంది చిన్న బిలియనీర్లు ఈరోజు వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించినటువంటి మాల్స్ పెడుతున్నారు. ఈ ఈ షాపుల్లో కనుక మనం చూస్తే రైతు ఎనిమిది వేల రూపాయలకు క్వింటల్ కందులు పండిస్తే ఈరోజు ఇదే రత్నదీప్లో, ఇదే రిలయన్స్ షాప్లో, ఇదే డిమార్ట్లో సుమారు రెండు వందల రూపాయల కేజీ, రెండు వందల ఇరవై రూపాయల కేజీ కందిపప్పు అమ్ముతున్నారు. అంటే నూట ఇరవై రూపాయల లాభం పొందుతున్నారు. ఈ లాభం ఎవరికి రావాలి? ఈ రా ఈ లాభం ఎవరికి రావాలంటే రైతుకు రావాలి. ఇలా పల్లి గింజలు రైతు దగ్గర క్వింటాకి పదివేల రూపాయలకు కూడా రావడం లేదు. అంటే వంద రూపాయలకు కిలో కూడా రావడం లేదు, గిట్టుబాటు కావట్లేదు. కానీ అదే ఈరోజు సూపర్ మార్కెట్స్లో, రిలయన్స్ దాంట్లో, లేదా డిమార్ట్లో, లేదా మిగతా రత్నదీప్లో చూస్తే రెండు వందల రూపాయల పైచిలకు రెండు వందల ఇరవై రూపాయల వరకు పల్లీలు అమ్ముతూ ఉన్నారు. ఈ విధంగా రైస్ కూడా, బియ్యం కూడా రైతు దగ్గర సేకరిస్తుంది, చాలా చౌకగా సేకరిస్తున్నారు. రెండు వందల రెండు వేల రెండు వందలకు సేకరి సేకరిస్తున్నారు. ఇది సన్న సన్న రకం వడ్లు. మనం మార్కెట్లో చూస్తే సన్న బియ్యం ఎనభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలకి అమ్ముతున్నారు. అది కూడా ఈరోజు ప్రముఖ పత్రికలు, టీవీ ఛానళ్ళు అన్నీ చెప్తున్నాయి. అందులో పీడిఎస్ రైస్ పది రూపాయలకు ఉచితంగా ఇచ్చేటటువంటి రైస్, రైస్ మిల్లర్లు సగం కలుపుతూ పట్టణ ప్రజలని, మధ్యతరగతి వర్గాన్ని, ఎగువ ఎగువ మధ్యతరగతిని, మొత్తం శ్రామిక వర్గాన్ని మోసం చేస్తూ ఈ విధంగా విపరీతంగా రైతు ఉత్పత్తుల పేరిట బడా వ్యాపార వర్గం దోచుకుంటూ ఉంది. రైతులు నష్టపోతున్నారు, రైతులు ఆత్మహత్యలకు గురవుతున్నారు. మరొక పక్క పట్టణాల్లో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది ప్రజలు, కార్మికులు, ఎగువ మధ్యతరగతి వర్గం, మధ్యతరగతి వర్గం, సమస్త ప్రజలు కూడా ఒక రకంగా చట్టబద్ధమైనటువంటి లూటీకి గురవుతున్నారు, దోపిడీకి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ఇది ఇన్ఫ్లేషన్ కాదా అని మోడీని అడుగుతున్నాం మేము. ఇది ఇన్ఫ్లేషన్ కాదా అని మోడీని సమర్థించేటటువంటి కొంతమంది అధికారులు, ఐఏఎస్ అధికారులు, మోడీని సమర్థించేటటువంటి కొంతమంది ఇది దోపిడీ వర్గ మేధావులు ఇలా మాట్లాడుతున్నారు, చట్టబద్ధత చేస్తే ఇన్ఫ్లేషన్ పెరుగుతుందని. ఇలా చట్టబద్ధత లేకుండానే భయంకరమైనటువంటి ఆహార ఉత్పత్తుల ఇన్ఫ్లేషన్ అంటే ధరల పెరుగుదల విపరీతంగా ఉంది. అన్ని రకాల నిల్వ చేసేటటువంటి ధాన్యాల్లో, నిల్వ చేసేటటువంటి ఆహార పదార్థాల్లో విపరీతంగా అడ్డు అదుపు లేకుండా బడా వ్యాపార వర్గం, బిలియనీర్ల వ్యాపార వర్గం దోచుకుంటా ఉంది. చిన్న చిన్న కిరాణా కొట్టులు కనుమరుగైపోయాయి, భూస్థాపితం అయిపోయాయి. ఏది ఎప్పుడైతే రీటైల్ రంగంలోకి, చిల్లర చిల్లర వస్తువుల రంగంలోకి ఎప్పుడైతే భారీ పెట్టుబడిని డబ్బును అనుమతించారో మొత్తం భూస్థాపితం అయిపోయాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టు మాజీ న్యాయమూర్తి, రైతు పక్షపాతి, ప్రజల పక్షపాతి, గత యాభై సంవత్సరాలుగా ప్రజల కొరకు పనిచేస్తున్నటువంటి చంద్రకుమార్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
తెలంగాణలో కూడా అక్కడక్కడ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
గత మూడు నాలుగు నెలల్లో మేము కొంతమంది ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు వెళ్ళి కలిసి వారితో మాట్లాడి కూడా రావడం జరిగింది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మొదట్లో కొంత ప్రాజెక్టులు కట్టాలనే ఇంట్రెస్ట్ ప్రభుత్వాలు చూపించిన తర్వాత తర్వాత అన్ని పార్టీలు రైతాంగ వ్యతిరేకమైనటువంటి ఒక పాలసీలను అవలంబిస్తూ వచ్చినాయి. భారతదేశం లోపల రైతులకు కనీస మద్దతు ధర ఇవ్వాలనేటటువంటి ఒక సోయి ఎవరికి కూడా లేకుండా పోయింది. దానివల్ల వ్యవసాయం సంక్షోభంలో పడింది. తర్వాత నూతన ఆర్థిక విధానాల పద్ధతులు తీసుకొచ్చేసిన తర్వాత కుల వృత్తుల వాళ్ళు, చేతి వృత్తుల వాళ్ళు, పని వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క తమ ఆదాయాన్ని కోల్పోవడం అనేది జరుగుతూ ఉన్నది. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు పట్టణాలకు వలస వచ్చేస్తున్నారు. వ్యవసాయంలో కూడా చాలా మార్పులు వచ్చేసి ఇవాళ నాగలు బట్టే దున్నే చోట ట్రాక్టర్లు వచ్చేసినాయి, తర్వాత కోత మిషన్లు వచ్చేసినాయి. వ్యవసాయము కార్పొరేటీకరణ దిశగా అది కొనసాగుతున్నది. అయితే అభివృద్ధి అనేది దేశంలో జరుగుతున్నటువంటి మాట వాస్తవమే, కానీ ఈ యొక్క అభివృద్ధి ఫలితాలు సామాన్య ప్రజలకు, రైతులకు రావడం లేదు. అది సమాన ప్రధానమైన సమస్య. ఈ విషయంలో చాలా కమిషన్లు ఏర్పాటు చేసి చివరకు కేంద్ర ప్రభుత్వం డాక్టర్ స్వామినాథన్ కమిషన్ వేసి రైతులు అప్పుల్లో కూరుకొని పోవద్దనంటే వాళ్ళు ఖర్చు పెట్టిన దాని మీద ఇంకో సగం కలిపి కనీస మద్దతు ధర నిర్ణయించాలా, ఎంఎస్పి అంటారు, నిర్ణయించాలని నిర్ణయం చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వాలు, ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా ఎవరు కూడా ఈ రైతులని కాపాడాలనే దిశగా ఆలోచించలేదు. ఈ మినిమం సపోర్టింగ్ ప్రైజ్ని ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు. రైతాంగ ఉద్యమాలను కూడా ఇవాళ అణిచివేసేటువంటి పరిస్థితుల లోపల కొనసాగుతున్న పరిస్థితి. కాబట్టి భారతదేశానికి ఇప్పటికీ వ్యవసాయమే ప్రధానము. వ్యవసాయ ఉత్పత్తులే ముఖ్యమైనటువంటి ఒక ఆధారం భారతదేశానికి. మనం ఆకలి చావులు రావద్దంటే, ఆహార ధాన్యాల కోసం ఇతర దేశాల మీద ఆధారపడద్దంటే వ్యవసాయాన్ని మనం కాపాడుకోవాలా. కాబట్టి ఇవాళ మేము అటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా కనీస మద్దతు ధర, పంటలకు మద్దతు ధర ఇవ్వాలా, రైతుల పంటలకు బీమా ఏర్పాటు చేయాలి కంపల్సరీ. అదేవిధంగా ఇప్పుడు ఈ తుఫాను వల్ల కానీ, వర్షాలు పడకపోవడం వల్ల కానీ పంటలు ఎండిపోయి రైతులు నష్టపోతే అలాంటి వాళ్ళని కనుక ప్రభుత్వాలు ఆదుకోకపోతే మరిన్ని రైతులు, రైతు కుటుంబాల ఆత్మహత్యలకు బలవుతావు. కాబట్టి ఇవాళ ప్రభుత్వాలు ముందుకొచ్చి ఎంతమంది అయితే రైతులు ఈ పంటలకు నష్టం పోయారో, ఇప్పుడు మొన్న నీళ్లు రాక కూడా పంటలు ఎండిపోయినాయి చాలా ప్రాంతాల్లో తెలంగాణ లోపల. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ పార్టీ అయినా కానీ, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇవాళ రైతుల్ని కాపాడుకోలేకపోతే మట్టుకు దేశం బాగుండదు. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ను కూడా ఏదైతే ఉందో మనకు యూత్కి కనుక మీరు ఎంప్లాయ్మెంట్ ఇవ్వకపోతే, సరైనటువంటి ఎంప్లాయ్మెంట్ ఇవ్వకపోతే కూడా దేశ భవిష్యత్తు బాగుండదని చెప్పి. అంటే ఒకరిద్దరు డెవలప్మెంట్ అయ్యి ఏదో నాలుగు ఎనిమిది లైన్ల రోడ్లు వచ్చి ఒక పది బిల్డింగ్లు వచ్చేస్తే అది డెవలప్మెంట్ కాదు. ఒకవైపు ఆ ఆకాంక్షలు చేస్తూ ఉంటే, పేదరికంలో ఉంటా ఉంటే విద్య అందుతలేదు ఇవాళ ప్రజలకు, వైద్యం అందుతలేదు ప్రజలకు. అది ఇది రియల్ డెవలప్మెంట్ కాదని, రియల్ డెవలప్మెంట్ కాన్స్టిట్యూషన్ అగైనెస్ట్గా జరుగుతుంది భారతదేశంలో. కాబట్టి ఇవాళ మేము కోరుతా ఉన్నాము. అంటే ఇంకొక సమస్య అంటారు, రైతుల్ని మేము బాగు చేయడానికి కానీ దేశాన్ని బాగు చేయడానికి డబ్బులు మా దగ్గర ఎక్కువ, డబ్బులు మా దగ్గర ఎక్కువ ఒక మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వారిని గుండె మీద చేసుకొని వాస్తవం చెప్పానండి. దానిలో ఈ దేశంలో బ్లాక్ మనీ ఎంత ఉన్నది, ఎంత బ్లాక్ మనీ తయారవుతున్నది, ఇవాళ ఒక్కొక్కడు ఆ బ్లాక్ మనీ నుంచి ఏ రాజకీయ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా ఎంత డబ్బులు ఇస్తున్నారు, ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా డబ్బులు ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఈ క్రిమినల్ కేసుల నుంచి వాళ్ళు ఎలా తప్పించబడుతున్నారు, ఇదేనా ధర్మం, ఇదేనా పద్ధతి? ఇందులో ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి ఐదు వందల కోట్లకు పైన ఇవాళ బీజేపీకి ఎలక్ట్రల్ ఫండ్స్ ఇచ్చాడని చెప్పేసి ఐదు వందల ఎనభై నాలుగు కోట్లు అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఎనభై నాలుగు ఐదు వందల ఎనభై నాలుగు
ఆయన ఎవరు ఈ మనకు కేసు నుంచి విత్డ్రా అయినటువంటి
సుర శరత్ చంద్ర అరవై కోట్లు.
శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అయినాక ఐదు రోజులకు ఐదు కోట్లు ఇచ్చాడు. కేసు నుంచి తీసేసిన తర్వాత మళ్ళీ యాభై కోట్లు ఇచ్చాడు. ఇదా నీతి? నీతి అనేటటువంటిది అందరికీ ఒకే రకంగా ఎవడో మంచివాడని మేము చెప్తలేం దాని లోపల. కానీ ఆదర్శంగా ఉండాల్సినటువంటి వాళ్ళు ఇలాంటి పనులు చేసి అలాంటి దొంగలకు టికెట్లు ఇచ్చిన తర్వాత ఏ బాటలైనా ఒకటే కనబడుతుంది ఇప్పుడు. కానీ ఎక్కడ ఏ అదే రంగు అంటే ఏదేదో old wine in new bottle అనేటువంటి పద్ధతి జరుగుతుంది తప్పించి ఇవి వీళ్ళు ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించలేరు. రైతులు మేల్కోవాలా, రైతులు ముందుకు రావాలా, రైతులు, కార్మికులు, ప్రజలు తమ ప్రత్యామ్నాయం తమ ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం.
పంటల వల్ల రైతులు ఎక్కువ నష్టపోతున్నారు. కానీ రైతులు పండించిన పంటల వల్ల వ్యాపారస్తులు కోట్లలో లాభాలు చేకూర్చుకొని వాళ్ళు కోటీశ్వరులు అవుతున్నారు. రైతులను పట్టించుకునే ప్రభుత్వాల వల్ల వ్యవసాయం కుంటుపడుతుంది. వ్యవసాయం కుంటుపడితే నెక్స్ట్ జనరేషన్కి మనకు ఫుడ్ అనేది వ్యవసాయం ఆధార వ్యవసాయాన్ని ఆధారం చేసుకోవాలనుకునే యువత ఆలోచన కూడా మారిపోతుంది. యువత ఆలోచన ఎప్పుడైతే మారిపోతుందో వ్యవసాయం చేయాలనే ఆలోచన, వ్యవసాయం అనేది సమూలంగా నాశనం చేయబడుతుంది. కంపల్సరీ ప్రభుత్వాలు వ్యవసాయానికి అనుకూలంగా చట్టాలు చేయాలని రైతు సంక్షేమ సమితి ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. రైతులకు అనుకూలంగా నిర్ణయాలు చేయాలని మేము వ్యవసాయ రైతు సంక్షేమ సమితి ద్వారా డిమాండ్ చేస్తున్నాం.